Hello besties, welcome back to our channel. Meeto nenu priya. So మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అది ఇంకొక వీడియో ఏంటంటే మీషో హోల్ అనమాట. ఈ సంక్రాంతికి నేను బయటకు ఎక్కడ వెళ్ళకుండా పిల్లల కోసం ఇంట్లోనే ఉండి షాపింగ్ చేశాను అనమాట. సో మీషో నుంచి తీసుకున్నాను, అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ లోపే. సో నేను ఒకసారి మీతో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి. అండ్ నేను వీటి డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెడతాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు కోడ్స్ అనేవి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను ఎన్ని తీసుకున్నాను అంటే ఇద్దరికి చెరుకు ఒక త్రీ తీసుకున్నాను అనమాట. వచ్చేసి ఒక ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిన ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రాక్, ఇది వచ్చేసి మనకి వైట్ వైట్ కలర్లో వచ్చింది ఫ్రాక్. ఇలాగా స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. సో దీనికి ఇలాగా టాజల్స్ హిప్ బెల్ట్ టైప్లో మనకి ఇలాగా తాడు అనేది ఇచ్చాడు. మనకి కోట్ వస్తుంది అనమాట, పైన ఇలాగా జాకెట్ లాగా వస్తుంది. ఇది ఫుల్ స్లీవ్స్ అనమాట. సో నేను ఇది వచ్చేసి జోషి కోసం తీసుకున్నాను. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పెట్టాను అనమాట సైజ్ వచ్చేసి. సో తను వచ్చేసి ఇప్పుడు త్రీ ప్లస్, నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి స్క్రీన్ షాట్ పెడతాను, దాని మీద చూసుకోండి. సో ఇవన్నీ అప్పుడప్పుడు తీసుకున్నాను. అప్పుడప్పుడు అంటే మీషోలో ఒకసారే రావు కదా, మనం పెట్టినా సరే ఒక టూ త్రీ డేస్ డిఫరెన్స్లో వస్తాయి కదా, అందుకని చెప్పి నేను ప్రైస్ కరెక్ట్గా మెన్షన్ చేయట్లేదు. అండ్ స్క్రీన్ షాట్ తీసి పెడతాను చూడండి ఒకసారి. సో ఇదనమాట ఫస్ట్ డ్రెస్ తను. అది వచ్చేసి ఇది యూనికార్న్ మిడ్డీ అనమాట. మిడ్డీ డ్రెస్ చాలా క్యూట్గా ఉంది క్వాలిటీ వచ్చేసి. అండ్ కలర్స్ యూనికార్న్ చెప్పాను కదా, సో చూడడానికి చాలా బాగుంది లుక్ అయితే. పిల్లలు ఇలాంటివి బాగా ఇష్టపడతారు కదా. ఇది వచ్చేసి నెట్ వచ్చిందనమాట పైన. అండ్ లోపల వచ్చేసి మనకి ఇలాగా ఈ లబ్బర్ బనియన్ క్లాత్ టైప్లో ఇచ్చారనమాట. చూసారా, ఫాలింగ్ మెటీరియల్ అనమాట. సో పిల్లలకి గుచ్చుకోదు. సో ఇంకా లోపల అయితే ఏం లేదు, ఇలాగే ఉంది. ఇది కూడా నేను ఫోర్ టు ఫైవ్ ఇయర్సే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్. మనకి ఇది స్కై బ్లూ సారీ పింక్ కాంబినేషన్లో వస్తుంది. సో యూనికార్న్ అంటే తెలిసిందే కదా. ఇక్కడ చూడండి యూనికార్న్ వచ్చి మళ్ళీ దీని మీద ఇలా ప్రిల్స్ అనేవి పెట్టారనమాట, చూ పెట్టాడు ఇలాగా. అండ్ ఇక్కడ కూడా మనకి ఈ మోడల్ అయితే వచ్చింది. అండ్ ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ బిలో అనమాట. సో బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలాగా సింపుల్గా వచ్చింది. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. అండ్ మిడ్డీ సో ఇక్కడ మనకి ఇలాగా డిజైన్ అనేది కింద పైన ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి ఇలా buttons and two pockets, back వచ్చేసి మనకి ఇలా ఉంది. సో ప్యాంట్ వచ్చేసి చాలా బాగుందన్నమాట క్వాలిటీ అయితే.
సో లేడీస్ జీన్స్ ప్యాంట్స్ మనకి బయట కూడా సేమ్ ఇదే కాస్ట్లో అయితే ఉన్నాయి కదా. నేను సరే అని చెప్పేసి మీషోలోనే తీసేసుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి నేను టాప్ ఇంకా ఏం తీసుకోలేదు. నాకైతే మీషోలో వెస్ట్రన్ వేర్ టాప్స్ చిన్నపిల్లలు అయితే ఏం సరిగ్గా నచ్చలేదన్నమాట. సో అందుకని దీన్ని ఇలా ఆప్షన్ లాగా పెట్టాను. సో తీసుకోవాలి, బయట చూపిస్తే కనుక ఒకసారి వేసినప్పుడు. అండ్ శశి శశి కోసం తీసుకున్న ఫస్ట్ డ్రెస్ అయితే ఇదనమాట. ఇది వచ్చేసి western wear full maxi dress అనమాట. ఇది వచ్చేసి నేను గర్ల్స్ డ్రెస్సెస్లోనే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. నేనైతే ఎస్ తీసుకున్నాను. శశికి అయితే కొంచెం లూజ్ అయిందని చెప్పి సైడ్ అటు ఇటు స్టిచ్చెస్ అయితే వేసాను అనమాట. అండ్ దీనికి మధ్యలో మనకి హిప్ బెల్ట్ అనేది కూడా ఇచ్చారనమాట. సో ఇలాగ టై చేసుకోవచ్చు దీన్ని. దీని లుక్ అయితే వేసుకుంటే చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది. నేను వేసుకున్న ఫొటోస్ కూడా పెడతాను అండ్ స్క్రీన్ షాట్ కూడా తీసి పెడతాను. అండ్ దీని కాస్ట్ కొంచెం మనకి లిటిల్ బిట్ ఎక్కువ అయిందనమాట. దీని కాస్ట్ వచ్చేసి five hundred and fifty rupees పడింది. ఇది ఒక్కటే నేను కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకున్నాను. బట్ క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. షిఫాన్ క్లాత్ అనమాట, సారీ జార్జెట్ క్లాత్. లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి హై నెక్ వచ్చింది, కాలర్ నెక్. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఇలాగా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. నేను వేసుకుని చూపిస్తే మీకు బాగా అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి నేను ఎస్ సైజ్ తీసుకున్నాను. దీంట్లో అయితే ఎస్ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది శశి కోసం. అండ్ శశి కోసం తీసుకున్న దాంట్లో ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఫ్రిల్స్ టైప్లో వస్తుంది ఫ్రాక్ అంతా కూడా. ఇది షార్ట్ ఫ్రాక్ లాగా వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా వచ్చాయి. సో హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. లోపల కూడా మనకి ఇలాగ పాలిస్టర్ లైనింగ్ అయితే ఇచ్చారు. నేను ఇది కూడా సైజ్ ఎంత తీసుకున్నాను అంటే థర్టీ ఫోర్ అండి. అంటే fifteen or thirteen to fourteen years అనుకుంటా నేను సైజ్ తీసుకున్నది అయితే. సో ఇది కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్, నావీ బ్లూ మీద ఇలాగ ఫ్లోరల్ ప్రింట్. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలని బ్యాక్ సైడ్ ఇలాగా మనకి బటన్ అనేది ఇచ్చారనమాట. సో నెక్ పట్టకుండా ఉండడానికి ఇలా బటన్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి కూడా ఇలా బెల్ట్ అనేది ఇచ్చారు కింద టై చేసుకోవడానికి, హిప్ బెల్ట్ ఇచ్చారు. అండ్ ఇది బెల్ట్ పెడితేనే దీని లుక్ అనేది చాలా ఎలివేట్ ఎలివేట్ అవుతుంది అసలు. చూసారు కదా, ఇలా వస్తుంది బెల్ట్ అనేది, ఇలా వస్తుంది అనమాట. సో ఇది కూడా లేడీస్ జీన్స్ ప్యాంట్ అనమాట. ఇది శశి కోసం తీసుకున్నాను. ఇది గ్రే కలర్ షేడ్. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి four hundred and fifty rupees ఎంతో పడింది. నేను స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. ఇది కూడా క్వాలిటీ అయితే ఆసమ్ అసలు. సైజ్ అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా సెట్ అయింది. సో దీ దీనికోసం నేను దీని మీద వైట్ కలర్ టాప్ తీసుకున్నాను. సో అది కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను మీషోలోనే పర్చేస్.
అండ్ శశి కోసం నేను ఈ వెస్ట్రన్ వేర్ టాప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వైట్ కలర్ అనమాట. రేయాన్ టాపు, కొంచెం నలిగిపోయింది, ఇది ఐరన్ చేసి యూజ్ చేయాలి. సో ఇవి వచ్చి చాలా డేస్ అవుతుంది కదా. సో ఇక్కడ మనకి గ్రీన్ అండ్ ఎల్లో కలర్లో ఇలాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట. ఇది ఎంబ్రాయిడరీ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ అదిని. ఇది కూడా నేను ఎస్ సైజే తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా బెల్ హ్యాండ్స్ టైప్లో వచ్చాయి. అండ్ ఇక్కడేమో ఇలా వచ్చిందనమాట. సో మనకి కింద ఇలాగా ప్రిల్స్ అనేవి వచ్చాయి. వేసుకుంటే చాలా చాలా బాగుంది డ్రెస్ అనేది. అండ్ నేను పొంగల్కి వేస్తాను కదా, అప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. సో ఇలా వచ్చిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you so much for watching. Bye besties.